భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల ముప్పై మూడు జిల్లా న్యాయమూర్తుల నియామకానికి సంబంధించినది. ఇది రెండు నిబంధనలను కలిగి ఉంటుంది. నిబంధన ఒకటి. ఈ నిబంధన ఏ రాష్ట్రంలోనైనా జిల్లా న్యాయమూర్తుల నియామకం, పోస్టింగ్ మరియు పదోన్నతుల ప్రక్రియను వివరిస్తుంది. ఈ నియామకాలకు సంబంధిత రాష్ట్ర గవర్నర్ బాధ్యత వహిస్తారు. ఆ రాష్ట్రంపై అధికార పరిధి ఉన్న హైకోర్టును సంప్రదించి గవర్నర్ చర్య తీసుకోవాలి. సారాంశంలో, ఈ నిబంధన జిల్లా న్యాయమూర్తుల నియామకంలో హైకోర్టు ప్రాతినిధ్యం వహిస్తుంది. న్యాయవ్యవస్థ ఒక ముఖ్యమైన అభిప్రాయాన్ని కలిగి ఉందని నిర్ధారిస్తుంది. తద్వారా న్యాయవ్యవస్థ స్వతంత్రత మరియు సమగ్రతను కాపాడుతుంది. నిబంధన రెండు. ఈ నిబంధన ఇప్పటికే యూనియన్, కేంద్ర ప్రభుత్వం లేదా రాష్ట్రం, రాష్ట్ర ప్రభుత్వం సేవలో లేని వ్యక్తులను జిల్లా న్యాయమూర్తులుగా నియమించడానికి అర్హత ప్రమాణాలను సెట్ చేస్తుంది. ఇది ఇలా పేర్కొంది: వ్యక్తి కనీసం ఏడేళ్ల పాటు న్యాయవాదిగా లేదా ప్లీడర్గా ఉండాలి. నియామకం కోసం వ్యక్తిని హైకోర్టు సిఫార్సు చేయాలి. గణనీయమైన కాలం పాటు న్యాయవాదిని అభ్యసిస్తున్న అనుభవజ్ఞులైన న్యాయ నిపుణులు మాత్రమే అటువంటి నియామకాలకు అర్హులని ఈ నిబంధన నిర్ధారిస్తుంది. సారాంశం: ఆర్టికల్ రెండు వందల ముప్పై మూడు జిల్లా న్యాయమూర్తుల నియామక ప్రక్రియలో ఎగ్జిక్యూటివ్, గవర్నర్ ద్వారా మరియు న్యాయవ్యవస్థ, హైకోర్టు ద్వారా రెండింటినీ కలిగి ఉంటుందని నిర్ధారిస్తుంది. ఇది న్యాయవ్యవస్థతో సంప్రదింపులు అవసరం మరియు ప్రభుత్వ సేవకు వెలుపల ఉన్న అభ్యర్థులకు స్పష్టమైన అర్హత ప్రమాణాలను ఏర్పాటు చేయడం ద్వారా తనిఖీలు మరియు బ్యాలెన్స్ల వ్యవస్థను ఏర్పాటు చేస్తుంది. తద్వారా న్యాయపరమైన సామర్థ్యం మరియు స్వతంత్రతను ప్రోత్సహిస్తుంది. భారత సంవిధానము భాగము ఆరు, రాజ్యములు, అధ్యాయము ఆరు, అధీనస్థ న్యాయస్థానములు. ఆర్టికల్ రెండు వందల ముప్పై మూడు జిల్లా న్యాయాధీశుల నియామకము. ఒకటి. ఏదేని రాజ్యములో జిల్లా న్యాయాధీశులుగా ఉండవలసిన వ్యక్తుల నియామకములు మరియు వారి పదస్థాపన, ప్రమోషను అట్టి రాజ్యమునకు సంబంధించి అధికారితను వినియోగించుచున్న ఉన్నత న్యాయస్థానమును సంప్రదించి ఆ రాజ్య గవర్నరుచే చేయబడవలెను. రెండు. సంఘము యొక్క లేక ఆ రాజ్యము యొక్క సేవలో ఇంతకు ముందు లేని వ్యక్తి ఏడు సంవత్సరములకు తక్కువ కాకుండా అడ్వకేటుగా లేక ప్లీడరుగనున్నవాడై జిల్లాల న్యాయాధీశుడుగా నియమించబడుటకై ఉన్నత న్యాయస్థానముచే సిఫారసు చేయబడినచో మాత్రమే అట్టి న్యాయాధీశుడుగా నియమించబడుటకు పాత్రుడై యుండును.
The Constitution of India. Part six. The States. Chapter six. Subordinate Courts. Article two hundred thirty-three. Appointment of District Judges. one. Appointments of persons to be, and the posting and promotion of, district judges in any state shall be made by the governor of the state in consultation with the High Court exercising jurisdiction in relation to such state. two. A person not already in the service of the Union or of the state shall only be eligible to be appointed a district judge if he has been for not less than seven years an advocate or a pleader and is recommended by the High Court for appointment.